Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరిగిందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లి గ్రామం అండి. ఈ గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి GNR bulls గొట్టికె రవితేజేశ్వర రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. జిల్లెల్ల నాయిరెడ్డి గారి గిత్తలు కూడా అంటారు. సరే. చూసారు కదండి, GNR bulls గొట్టికె రవితేజేశ్వర రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. ఈరోజు ఇక్కడ కృష్ణశెట్టిపల్లి గ్రామంలో సీనియర్ విభాగానికి వచ్చాయండి. చూసారు కదా, thank you అండి.